హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం స్పైసీగా chicken biryani ఎలా చేసుకుందామో నేర్చుకుందాం. ఫస్ట్ ముందుగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు 1 కేజీ చికెన్ తీసుకోండి. అందులో 4 స్పూన్ కారం వేసి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసి, దాని తర్వాత ఆనియన్స్ ప్లస్ టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ వేసి మిక్సీ చేసి గ్రైండ్ చేసి పెట్టండి. ఈ పేస్ట్ వల్ల ఏంటంటే చికెన్ కర్రీలో గ్రేవీ అనేది చాలా మంచిగా వస్తుందండి, చాలా చిక్కగా వస్తుంది. దాని తర్వాత కొంచెం పెరుగు యాడ్ చేయండి. పెరుగు యాడ్ చేసి మంచిగా మిక్స్ చేయండి. మంచిగా మిక్స్ చేసి మంచిగా మంచిగా మొత్తం అన్నీ ఆల్ మసాలాస్ మిక్స్ అయ్యేటట్టు చేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి మ్యారినేట్ చేసి పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక 4 to 5 table spoon వరకు ఆయిల్ తీసుకోండి. అందులో సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ వేసిన తర్వాత అది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దాన్ని డీప్ ఫ్రై చేసి ఒక బౌల్లో సర్వ్ చేసుకోండి పక్కకి. ఇప్పుడు అందులోకి కావాల్సిన ఈ హెచ్ఎం, సాజీరా, లీవ్స్ అవన్నీ తీసుకొని మసాలాస్ ఏవైతే ఉంటాయో మసాలా దినుసులు అన్నీ అందులో వేసి ఆనియన్స్ వేయండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఆనియన్స్లో వేసేయాలి అండి. ఇప్పుడు ఆనియన్స్లో వేసి మంచిగా ఒక హై ఫ్లేమ్లో 2 మినిట్స్ అట్లా మిక్స్ చేస్తే ఏమైందంటే ముక్కకి గ్రేవీ అనేది మంచిగా జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. సో ఖచ్చితంగా ఒక 2 to 3 minutes high flame పెట్టిన తర్వాత లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. నెక్స్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టినాక అది మంచిగా ఒక 2 టైమ్స్ మిక్స్ చేసి పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఒక 1 కేజీకి నేను ఒక 4 గ్లాసెస్ ఆఫ్ అంటే 1 కేజీకి 1 కేజీ రైస్ తీసుకున్నానండి, బాస్మతి రైస్. దాన్ని తీసి కడిగి పెట్టేసి ఆల్రెడీ అందులో సాజీరా, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నేసి కలిపి పెట్టేసుకున్నది అట్లనే పెట్టేసిన. ఇప్పుడు మనం ఏంటంటే ఫస్ట్ ఒక బౌల్ని తీసుకొని దానికి ఆయిల్ are నెయ్యి వేసి దాన్ని మంచిగా రౌండ్ అంతా ఆయిల్తో స్ప్రెడ్ చేసిన తర్వాత రైస్ అంటే 70% కుక్ అయిన రైస్ని అందులో వేసిన తర్వాత పైన నుంచి గ్రేవీ వేయాలండి. గ్రేవీ వేసినాక మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసుకొని దానిపైన ఆనియన్స్ వేసి దాని తర్వాత మళ్ళీ ఇంకో రైస్ వేసి ఎంత డ్రై ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి దానిపైన ఫుడ్ కలర్ వేసి పెట్టేసేయాలి. నెక్స్ట్ వన్స్ ఒక 2-3 మినిట్స్ ఆగి దమ్ అయిన.